హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉల్లిపాయలతో ఒక మంచి టేస్టీ టేస్టీ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలను తీసుకొని శుభ్రంగా పొట్టు తీసుకొని వాష్ చేసుకొని ఇలా టవల్తో శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకుని ఆరనివ్వాలి. ఇలా ఆరిన ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని ఈ చింతపండు బాగా వేగేంత వరకు మనం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత చింతపండు బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ చింతపండు కొంచెం ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలను తీసుకొని పక్కన పెట్టుకొని ఈ చింతపండు మిగతా ఉల్లిపాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం ధనియాలు జీలకర్ర ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నవి, అవి మిక్సీ పట్టుకొని దానిలోనే ఈ ఉల్లిపాయ చింతపండు ఉన్న వాటిని వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలో ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇలా ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్టు, కొంచెం ఎల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా ఉల్లిపాయ ముక్కలను ఉంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ దీనిలో పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పోపుకి మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం బాగా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ పోపు వేసుకోవాలి. ముందుగా మనం మినపప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మనకి సూపర్ సూపర్ పచ్చడి, ఉల్లిపాయ పచ్చడి రెడీ అయింది. Thank you.